అందరికి వస్తున్నాయి పొలం ఉన్నోనికి. మూడు ఎకరాలు పొలం ఇస్తారడుగా మరి విఆర్ లాంటి లేనోనికి.
ఇల్లు కట్టుకుంటే ఐదు లక్షలు ఐదు లక్షలు వస్తుంది.
ఆరోగ్యశ్రీ, ఆరోగ్యశ్రీ మనకు బీమా పది లక్షలు, అంత ముందుకు ఐదు లక్షలు ఉండే కదా.
మేము మా దగ్గర ఇల్లు కట్టుకున్న కెపాసిటీ లేదు, మేము కట్టము, అది కాదు కానీ కడితే చాలు ఇక. ఇగో మీరు వచ్చారు కదా.
లేచింది తాత.
ఈరోజు ఈ యొక్క ఇబ్రాహీంపట్నం కాన్స్టిట్యున్సీలో ఎలక్షన్ జరగబోయే సందర్భంలో ప్రతిరోజు మేము ఒక నాలుగు రోజుల సంది మేము రోజు పొద్దున సాయంత్రము తిరగడం జరుగుతుంది ప్రచారానికి. మేము ప్రచారానికి పోయేది మాకు రాహుల్ గాంధీ గారు, ప్రియాంక గాంధీ గారు, సోనియా గాంధీ గారు, మల్లికార్జున ఖర్గే గారు తుక్కుగూడలో ఏదైతే మీటింగ్ పెట్టారో ఆ యొక్క మీటింగ్లో ఆరు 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 గ్యారంటీలు ఏవైతే ఇచ్చిరో ఆ ఆరు గ్యారంటీల మీద మేము ప్రజలకు ఇంటింటికి వెళ్ళి మేము ప్రచారం చేసి ఆ యొక్క ప్రచారంలో ప్రతి ఒక్కరు కూడా మాకు స్పందిస్తున్నారు. ఎందుకు స్పందిస్తున్నారు అంటే ఈ పదేళ్లలో తెల తెలంగాణ వచ్చి మనకు ఏది కూడా ఒక్క చేసిన పని కూడా మనకు లేదు. కానీ మాటలే మిగిలిపోయినాయి తప్ప ఒక్క పని కూడా కాలేదు. ఏమైనా ఒక షాది ముబారక్, కళ్యాణ లక్ష్మి తప్ప, రైతు భరోసా తప్ప మిగతా సంక్షేమ పథకాలు ఎటువంటిది కూడా ఇప్పటిదాకా కూడా ఏ విలేజ్ కూడా ఇవ్వలేదు. ఒక దళిత బంధు అన్నాడు, ఒక దళిత బంధు ఒక ఊర్లో ఒక ఒక్క మనిషికి ఆయన ఎమ్మడి తిరుగుతోళ్ళకే ఇచ్చింది తప్ప మిగతాలకు ఒక్క గ్రామంలో ఒక్క దళిత బంధు రాలేదు. ఇంకోటి దళిత బీసీ బంధు అన్నాడు, బీసీ బంధు కూడా ఒక్కరికి ఇచ్చారు, ఊరికి ఒక్కరికి ఇచ్చారు. గృహలక్ష్మి అని చెప్పి ఊరికి ముగ్గురు శాంక్షన్ అయినా అని చెప్పి ఒక్కరికి ఇచ్చారు. అది మిగతా వాళ్ళకు ఇప్పటిదాకా అరవై ఐదు మంది మేము మా గ్రామంలో గృహలక్ష్మి గురించి అరవై ఐదు అప్లికేషన్ పెడితే ఒక్కటి వచ్చింది. ఆ ఒక్కటి కూడా ఇప్పటిదాకా ఇంకా అది లేదు. వాళ్ళ ఎలక్షన్ కోడ్ వచ్చింది, అది లేదు, ఇది లేదు. మాకు తెలంగాణ వచ్చిన వద్దుగా మా గ్రామంలో ఇప్పటిదాకా వచ్చి చేసింది ఏమి లేదు. మేము కాంగ్రెస్ ప్రభుత్వం హయాంలో ఉన్నప్పుడు చేసిన పనులే. పట్టా ల్యాండ్లు కొని ఒక్కొక్కరికి రెండు వందల అరవై ఐదు ఇండ్లు పట్టా ల్యాండ్ కొని ఇండ్లు కట్టించిన ఇండ్లు, ఇందిరమ్మ ఇచ్చిన ఇండ్లు తప్ప, రాజశేఖర రెడ్డి వచ్చినాక రాజీవ్ గృహకల్ప కట్టించిన రెండు వందల అరవై ఐదు ఇండ్లు తప్ప ఇప్పటిదాకా తెలంగాణ వచ్చి మాకు ఒక సంక్షేమ పథకాలు అందిన రోజులు పాపాన పోలేము మేము మా కుత్బుల్లాపూర్. ఇక్కడ రాష్ట్రాల్లో కూడా కూడా చాలా మంది ఇదే మొత్తుకుంటున్నారు. పబ్లిక్ కూడా, పబ్లిక్ జనాలకు అందరికీ తెలిసి వచ్చింది. ఈసారి మాత్రం కాంగ్రెస్కే ఇవ్వాలి, కాంగ్రెసే పట్టం కట్టాలని జనాలు చాలా ఉత్సాహంలో ఉన్నారు. తెలంగాణ తెలంగాణ వచ్చి ఉద్యోగ వచ్చిన ఉద్యోగం కూడా మాకు ఇంకా ఏమి కూడా ఏమి పనులు కాలేదు. నీళ్లు, నియామకాలు, నిధులు అని చెప్పి ఏ ఒక్కటి కూడా జరగలేదు, ఉద్యోగాలు రాలేదు. మూడు ఎకరాల దళితులకు భూమి ఇస్తాడు, దళితులను సీఎం చేస్తాడు, అవన్నీ మూటలు అయిపోయినాయి. కాబట్టి జనాలు నమ్మే పరిస్థితి లేరు. ఈ రోజు ఇబ్రాహీంపట్నం కాన్స్టిట్యూన్సీలో మల్రెడ్డి రంగారెడ్డి గారు ముప్పై నలభై వేల మెజార్టీతో ఖచ్చితంగా మేము గెలిపిస్తున్నాం. మల్రెడ్డి రంగారెడ్డి మల్రెడ్డి రంగారెడ్డి గారి నాయకత్వం, మల్రెడ్డి రంగారెడ్డి గారి నాయకత్వం.
కెమెరా కాయ చూడాలి.
మొన్ననే జనరల్ బాడీలో కూడా మల్రెడ్డి మంచిరెడ్డి కిషన్ రెడ్డి గారు కూడా మేము అడిగినాము, మాకు రోడ్డు చాలా ఇబ్బంది అవుతుంది, బస్సుల వల్ల బస్సు వస్తే ఒక బండి దిగి రోడ్డు ఎక్కే పరిస్థితిలో లేదు, చాలా మంది యాక్సిడెంట్లు అయ్యి చాలా మరణాలు పొందారు, మాకు ఇబ్బంది అవుతుందని మేము చెప్పడం జరిగింది. ఆయన కూడా మీటింగ్లో నేను ఒక నెల రోజులలో పంపిస్తా అని చెప్పిండు. ఒక లక్ష ఎనభై ఐదు వేలు శాంక్షన్ ఇచ్చిన అది అయిపోతుంది అని చెప్పిండు. ఇప్పటిదాకా కూడా లేదు. ఇప్పుడు ఎలక్షన్ కోడ్ పడ్డది. ఇప్పుడు మా పబ్లిక్ జనాలు అంతా మమ్మల్ని ముందుకు ఎలక్షన్లో ఓటు అడగడానికి పోతే నువ్వు ఏం చేసినావని నిలదీసిన పరిస్థితి ఉంది. ఆ పరిస్థితుల్లో మేము ఏం చేయాలని లేక ఇప్పుడు ప్రజలు పబ్లిక్ యూత్ యూతులతోటి పదివేలు పదిహేను వేలు ఇరవై వేలు వసూలు చేసి రోడ్డు పక్కన మన్ను మట్టి రోడ్డు పోపించుకున్న పరిస్థితి వచ్చింది. రేపటి సంది ఆ మట్టి రోడ్డు కూడా మేము పోపించుకుంటున్నాము. పక్కన ఇక్కడ పట్టు అక్కడ పక్కన బండి ఎక్కడానికి తాత్కాలికంగా మన్ను పోయడానికి యూత్ అంతా ముంగడికి వచ్చి తలా ఐదు వేలు ఐదు వందలు పదిహేను వందలు ఇట్లా చందాలు ఇచ్చి కూడా మేము రేపటి సంది మట్టి రోడ్డు కూడా స్టార్ట్ చేస్తున్నాం. ఈ ఈ దాంట్లో కూడా మంచిరెడ్డి కిషన్ రెడ్డి ఇన్ని నాలుగు నెలలు ఆరు నెలల సంది మొత్తుకుంటున్నా కానీ ఆయన ఇప్పటిదాకా రోడ్డు పోపిస్తా పోపిస్తా అని కూడా ఇప్పటిదాకా ఏం చేయలేని పరిస్థితి. ఆయన వచ్చినా కానీ జనాలు తిరిగి కొడతారు. అది మొత్తం పక్కా గ్యారంటీ. జనాలు ఓటేసే ప్రసక్తే లేదు. ఇవాళ ఒక్కొక్కరు ఒక్కొక్కరు జనాలకు ఇబ్బంది కలిగి మేము కాంగ్రెస్ పార్టీలకు వస్తున్నామని చెప్పి ఇవాళ మొత్తం మన నాలుగు రోజులు సంది ఇవాళ కుత్బుల్లాపూర్లోనే చెప్తే ఒక అరవై మంది దాకా ఇప్పటి వరకు అరవై మంది దాకా టీఆర్ఎస్ పార్టీ వాళ్ళు జాయిన్ అయ్యారు. ఇంకా కొంతమంది జాయిన్ అయ్యేటోళ్ళు ఉన్నారు. వాళ్ళు కూడా రేపు ముందు ముందు మల్రెడ్డి రంగారెడ్డి ఆధ్వర్యంలో మాజీ సర్పంచుల కాడికెళ్ళి అంతా ఎంపీటీసీల కాడికెళ్ళి కూడా జాయిన్ అవుతున్నారు. ఈ మల్రెడ్డి రంగారెడ్డి వచ్చి మీటింగ్ రోజు ఆ రోజు జాయిన్ అవుతామని చాలా మంది ఉత్సాహంలో ఉన్నారు. మేము ఇదే కార్యక్రమంతో ప్రజలకు తీసుకెళ్తున్నాం. ఈ ఆరు గ్యారంటీలను మనిషికి లేడీస్కు అందరికీ పదిహేను బస్సులల్లో ఆడవాళ్ళకు బిర్యానీ తీసుకుపోతున్నాం. గ్యాస్ సిలిండర్ ఐదు వందలు మన ప్రభుత్వం వస్తుంది ఇస్తున్నా తీసుకుపోతున్నాం. పింఛన్ నాలుగు వేలు ఇస్తున్నారు అని చెప్పి తీసుకుపోతున్నాం. అట్లాగే రైతు భరోసా కూడా పదిహేను వేలు రైతులకు ఇస్తున్నాం తీసుకుపోతున్నాం. కౌలు కూలీలకు కూడా పన్నెండు వేలు ఇస్తున్నాం తీసుకుపోతున్నాం. వడ్లకు క్వింటాలకు ఐదు వందలు బోనస్ కూడా ఇస్తాను ఇస్తున్నారు అని చెప్పి కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్న హామీలను పక్కా నెరవేరుస్తారని ముందుకు తీసుకెళ్తూ ప్రజల్లో దూసుకెళ్తున్నాము.
బోనస్
ఈసారి మాత్రము ఇబ్రాహీంపట్నం గడ్డను మాత్రం ముప్పై ముప్పై నలభై ఓట్ల మెజార్టీతో మల్రెడ్డి రంగారెడ్డి అని గెలిపిస్తున్నాం.
Congress party, Congress party.
KCR గారు
ఒక్క నిమిషం, విలేజ్ నేము అది చెప్పి.
స్టార్ట్ స్టార్టింగ్.
మాది కుత్బుల్లాపూర్ గ్రామము, మండల్ అత్లాపూర్ మెట్టు, నియోజకవర్గం ఇబ్రాహీంపట్నం. సీఎం కేసీఆర్ గారు చెప్పింది చెయ్యడు, చేసేది చెప్పాడు. అన్ని బైరూపుల మాటలు బట్టబా చేశారు. కాకపోతే కేసీఆర్ గారు చెప్పినటువంటి మాటలు అన్నీ నీళ్ళ మీది మూటలే తప్ప ఆయన చెప్పింది చెప్పింది ఏం చేయలేడు, అన్నీ ఉట్టి మాటలే. ఆయన దళితుని ముఖ్యమంత్రి చేస్తాను ఆయన చెప్పిండు, ఇంటికి ఒక ఉద్యోగం ఇస్తాను ఆయన చెప్పిండు, మూడు ఎకరాల భూమి ఇస్తాను ఆయన చెప్పిండు. మళ్ళా ప్రతి ఒక్క హామీలు ఇచ్చినటువంటి హామీలు దళిత బంధాన్ని ఆయన చెప్పిండు. కానీ ఏ ఒక్కటి కూడా నెరవేర్చలేదు. కాబట్టి కేసీఆర్కు ఓటేసే ప్రసక్తే లేదు. ఎవరు కూడా నిజంగా దళితులు కానీ ముదిరాజులకు ఒక సీటు కూడా ఇవ్వలేదు. నిజంగా చీము నెత్తురు ఎవరున్నా కూడా ఎస్సీలు కావచ్చు, ఎస్టీలు కావచ్చు, బీసీలు కావచ్చు, మైనార్టీలు కావచ్చు, అగ్రవర్ణాల్లో ఉండే ఎవరైనా కూడా ప్రతి ఒక్కరు కూడా ఎవరు కూడా నిజంగా చీము నెత్తురు ఉంటే కేసీఆర్కి ఒక ఓటు కూడా వేయొద్దని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. జై.
రెడ్డి మాది ఇంతకుముందు ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు. నా పేరు బ్రహ్మచారి. నేను ఇంతకుముందు ఓబీసీ మన ఇబ్రాహీంపట్నం కాన్స్టిట్యున్సీకి అధ్యక్షునిగా ఉండి ఇక్కడ గ్రామ పంచాయతీలో ఎనిమిదో వార్డు మాజీ మెంబర్గా. మరి నేను గతంలో కాంగ్రెస్ పార్టీలో ఉండి మొన్ననే మల్రెడ్డి గారికి టికెట్ రావడం వల్ల నేను ఇందులో జాయిన్ కావడం జరిగింది. మరి మేము పదిహేను సంవత్సరాల నుంచి కూడా అతన్ని అడిగినాం, నిన్న కూడా అడిగినాం. నేను మరి పోయే ముందు కూడా మేము ఊరికి రోడ్డు చేయడానికి పదిహేను సంవత్సరాలు పడుతుంది మీకు, మరి అభివృద్ధిలో నువ్వు మాకు సమితి ప్రేమ చూపించినావు కాబట్టి మేమంతా కూడా దూరం కావడానికి సిద్ధంగా ఉన్నామంటే మీ ఇష్టం అని చెప్పడం జరిగింది. కాబట్టి మేమంతా బయటికి రావడం జరిగింది. ఈ కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు అత్యధిక మెజార్టీతోటి మా దగ్గర లీడ్ తీసుకుంటాం. కాన్స్టిట్యున్సీలో కూడా మంచి మెజార్టీ వస్తట్టు హోప్ ఉంది కాబట్టి అందరూ కూడా జాయిన్ కావడం జరుగుతుంది.
మేడం మీరు పోదాం
మన తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ప్రవేశపెట్టినటువంటి ఆరు గ్యారంటీలు, మన సోనియమ్మ గారు పెట్టినటువంటి ఆరు గ్యారంటీలని గడప గడపకు తీసుకెళ్లడం జరుగుతుంది.
ఆఫీస్గా.
అదేవిధంగా మన ఇబ్రహీంపట్నం నియోజకవర్గంలో గత పదిహేను సంవత్సరాల నుంచి ఈ యొక్క స్థానిక ఎమ్మెల్యే అయినటువంటి చాతగాని దద్దమ్మ ఈ యొక్క మన ఇబ్రహీంపట్నం నియోజకవర్గంలో అయ్యా ఏక్ నెంబర్ బేటా దస్ నెంబర్గా మన ఇబ్రహీంపట్నం నియోజకవర్గాన్ని దోసుక తింటుండు కాబట్టి పదిహేను సంవత్సరాల నుంచి కాంగ్రెస్ పార్టీ గెలవలేకపోయింది. మరి ఇబ్రహీంపట్నం నియోజకవర్గంలో మల్రెడ్డి రంగారెడ్డి అన్న గారు మొన్ననే కన్ఫర్మ్ కావడంతో ఇబ్రహీంపట్నం నియోజకవర్గంలో బీఆర్ఎస్ పార్టీకి షాకుల మీద షాకులు తలుగుకో తలగడం వల్ల మన కిషన్ రెడ్డి ఇంట్లో కూర్చొని ఎక్కడనో ఆగమేఘాల మీద ఆగమవుతుంది కాబట్టి రంగన్నకి బీఫామ్ రావడం వల్ల మరి కుత్బుల్లాపూర్ గ్రామంలో మరి అదేవిధంగా భీమగోని భాస్కర్ గౌడ్ గారి నేతృత్వంలో మరి కాంగ్రెస్ పార్టీ కూడా కుత్బుల్లాపూర్ గ్రామంలో అంచెలంచెలుగా ఎదుగుతుంది. అదేవిధంగా మన మల్రెడ్డి రంగారెడ్డి అన్న గారికి మరి కుత్బుల్లాపూర్ గ్రామంలో పదిహేను వందల మెజార్టీ ఇస్తామని, మరి అదేవిధంగా నూతనంగా మొన్ననే మా గ్రామానికి మాజీ వార్డు సభ్యుడు మా సొంత గూటికి చేరడం చాలా సంతోషంగా ఉంది. అదేవిధంగా అతి త్వరలో మరి ఇంకా చాలామంది సీనియర్ నాయకులు మా గ్రామంలో భాస్కర్ గౌడ్ గారి నేతృత్వంలో మరి ఇంకా తండోపతండాలుగా కాంగ్రెస్ పార్టీ రాబోతున్నారు కాబట్టి మరి ఆరు గ్యారంటీలు మన కుత్బుల్లాపూర్ గ్రామంలో మరి గ్రామ అధ్యక్షుడైనటువంటి ప్రసాద్ రెడ్డి ప్రసాద్ రెడ్డి గారి ఆధ్వర్యంలో గడప గడపకి బ్రహ్మాండంగా బ్రహ్మరథం పడుతున్నారు గ్రామ ప్రజలు. మరి అదేవిధంగా ప్రతి ఒక్కరం రంగన్న గెలుపు కోసం మా కుత్బుల్లాపూర్ గ్రామంలో అదేవిధంగా అత్బుల్లాపూర్ మెట్ మండలంలో రంగన్న గారికి భారీ మెజార్టీ ఇస్తామని మరి ఈ సభాముఖంగా తెలియజేస్తా ఉన్నా.
కాంగ్రెస్ పార్టీ.
జిందాబాద్.
వందలు.